విశాఖ జిల్లాలో నర్సీపట్నంలో మంత్రి అయ్యన్నపై హత్యాయత్నం చేయడానికి కుట్ర పన్నారంటూ వీడియో హల్చల్ చేయడంతో పెద్ద ఎత్తున దుమారం రేగింది. వీడియోపై స్పందించిన సన్యాసిపాత్రుడు పోలీసులకు ఫిర్యాదు చేశారు. తనపై అసత్య ప్రచారాలు చేసేందుకు కుట్ర పన్నుతున్నారంటూ ఆయన అన్నారు. పోలీసులు ఇప్పటికైనా ఇటువంటి వారిపై చర్య తీసుకొని తనకు న్యాయం చేయాలని, తన అన్నయ్యను కాపాడాలని ఆయన పోలీసులకు తెలియజేశారు. కావాలనే తమ కుటుంబంపై బురదల్లే ప్రయత్నం జరుగుతుందని అన్నారు సన్యాసిపాత్రుడు.
పై ఒక ఆర్టికల్ రావడం కూడా జరిగింది. పెద్దలు, మన ప్రాంతాన్ని ఎంతో అభివృద్ధి చేసిన నాయకులు, రాష్ట్ర పొలిట్ బ్యూరో సభ్యులు అయ్యన్న పాత్రుని హత్య చేయడానికి నేను కుట్ర పన్నానని ఒక మీడియా సోషల్ మీడియాలో వైరల్ అయ్యింది. అది అన్నీ చూసిన వెంటనే నేను అప్సెట్ అయ్యాను. ఎందువల్లంటే అయ్యన్న పాత్రుడికి నేను మరి సొంత తమ్ముడిని కాదు, అతను రాముడైతే నేను లక్ష్మణైన వ్యవహారం ఇప్పటి వరకు ఉన్నాం. ఈవేళ కూడా మాకు కుటుంబ గొడవలు కానీ రాజకీయ గొడవలు కానీ లేవు. మరి ఇది ఎవరు పెట్టారు అనేది ఒక ఆశ్చర్యకరమైన పరిస్థితి. మేము 21వ తారీఖు 21 10వ నెల మన పెదబొడ్డేపల్లి శ్రీ సత్య కాంప్లెక్స్లో కళ్యాణ మండపంలో మ్యారేజ్ ఫంక్షన్కి వెళ్ళాం. ఓ ముస్లిం అతను అల్లావుద్దీన్ వాళ్ళ అమ్మాయి మ్యారేజ్కి వెళ్తే ఆ రిసెప్షన్కి వెళ్ళిన తర్వాత ఆ రిసెప్షన్లో నేను, మా గన్మ్యాన్, మా పిఏ డ్రైవర్ కలిసి వెళ్ళిన తర్వాత అక్కడ అనుకోకుండా వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు కానీ మిగతా వేరే పార్టీ వాళ్ళందరూ కూడా అక్కడ కలవడం జరిగింది. మ్యారేజ్లో అంతా కలిసి డైరెక్ట్గా వెన్యూ దగ్గరికి వెళ్ళి భార్య భర్త ఇద్దరికి కూడా బ్లెస్సింగ్స్ ఇచ్చి భోజనం చేసి మరలా మేము రావడం జరిగింది. దాన్ని మేమంతా కూడా మరి సోషల్ మీడియాలో చిత్రీకరించి మేమేదో అయ్యన్న పాత్రుడి మీద కుట్ర పన్నుతున్నట్టుగా క్రియేట్ చేశారు. చాలా తప్పుడు నిర్ణయం ఇది. ఎందువల్లంటే అటువంటి పరిస్థితి కానీ అటువంటి చరిత్ర కానీ మా కుటుంబంలో ఎవరికీ లేదు, అటువంటి అవసరం కూడా మాకు లేదు. మరి ఇది ఎవరు చేశారనేది కూడా చాలా ఇబ్బందికరమైన పరిస్థితిగా ఉంది. కాబట్టి ఇది నిన్నటి నుంచి మొత్తం నా అభిమానులు కానీ నర్సీపట్నం మున్సిపాలిటీ కానీ నియోజకవర్గ ప్రజలందరూ కూడా చాలా మనోవేదంతో ఉన్నారు. ఈ పరిస్థితి ఎందుకు వచ్చిందనే ఉద్దేశంతో. ఎందుకంటే గత సంవత్సరంలో కూడా నా కారులో మా ఇంట్లో కూడా వాయిస్ రికార్డింగ్ ఒకటి దొరికింది. అయితే అప్పుడు ఎందుకు ఈ కుటుంబాన్ని రోడ్డు మీద గెలిచాలనే ఉద్దేశం మీద మనమైతే కాముగా ఊరుకున్నాం. సంవత్సర కాలం పాటు అనేక సమస్యలు ఎదుర్కొంటున్నాను. ఈవేళ సడన్గా మరి ఈవేళ హత్యా ప్రయత్నం నా మీద పెట్టడానికి చాలా బాధాకరమైన విషయం. ఎందుకంటే మ్యారేజ్ అయిన తర్వాత అన్ని పార్టీలు అన్ని కుటుంబాలు అన్నీ వెళ్తూ ఉంటాయి కాబట్టి అది నేరం అని నేను అనుకోవట్లేదు. దాన్ని ఏ విధంగా క్రియేట్ చేశారు. నా ఫస్ట్ డిమాండ్ ఏంటంటే దాన్ని ఎక్కడి నుంచి వచ్చిందో ఎలాగొచ్చిందో ఆ పెట్టిన ఎవరు ముందు పట్టుకోవాలి, ఫస్ట్ డిమాండ్ నాది.
రెండు అంటే పనిష్మెంట్ ఇవ్వాలా. రెండు, ఈ అయ్యన్న పాత్రుడు గారి మీద నేను చేస్తున్నాను దానికి ఒక చిన్న అనుమానం కూడా మాకు నిన్న నుంచి మా కుటుంబంలో ఒక అనుమానం వస్తుంది. నా కుటుంబమే కదా, అభిమానులు కూడా అయ్యన్న పాత్రుడు గారు కానీ ఏమన్నా హత్య చేయడానికి అయినా ప్లాన్ చేస్తున్నారేమో, అది మా కుటుంబం మీద కానీ పెట్టడానికి కానీ ఏమన్నా అవుతుందని చెప్పేసి అదొక ఆలోచన. ఇప్పటివరకు అలాంటి ఆలోచన లేదు, అటువంటి ఆలోచన కూడా ఉంది. నెక్స్ట్ ఈ లాటరైట్ సమస్య వల్ల కూడా ఈ మధ్యకాలంలో మావోయిస్టులు కూడా మాకు లేఖలు పంపిస్తున్నాం. మాకంటే పేపర్ ద్వారా చూసాం, మా కుటుంబం మీద కొన్ని లేఖలు వచ్చాయి. వాళ్ళ యొక్క పని అని చెప్పేసి అనుమానం మీద ఇవన్నీ కూడా కొంత కన్ఫ్యూజ్గా బాధాకర టెన్షన్ తోటి ఉన్నాం. కాబట్టి ఈ విషయాలన్నీ కూడా మరి తెలియజేసి మరి మాకు రక్షణ, నాకంటే మెయిన్ అయ్యన్న పాత్రుడు గారికి సరైన రక్షణ కల్పించాలని చెప్పేసి ఉద్దేశం మీద, ఎందువల్ల అతను మా కుటుంబ పెద్ద, అతనికి ఏమైనా అయితే మాకు కూడా బాధాకరమైన పరిస్థితి కాదు, మాకే కాదు రాష్ట్రానికే ఒక పెద్ద నాయకుని కోల్పోతాం.
సార్ పైకి పెట్టండి అపరు.
కాబట్టి ఈ విషయం అన్నీ నిన్న ఎస్పీ వైజాగ్ బాబూజీ గారిని కలవడం కూడా జరిగింది. వారు అన్నీ రిసీవ్ చేసుకున్నారు. అక్కడ నేను ప్రెస్ మీట్ కూడా పెట్టాం. వారి సలహా మీదకే ఇక్కడ నర్సీపట్నం సిఐ గారికి, ఏసీపీ గారికి కూడా మరి ఈవేళ మరి ఇంతమంది అభిమానుల మధ్యన, నాయకుల మధ్యన కూడా మరి రావడం కూడా జరిగింది. కాబట్టి మరి పోలీసుల వారి మీద నాకు నమ్మకం ఉంది. ఎందువల్లంటే చూసామన్నా అనేక సమస్యలు తీర్చే డిపార్ట్మెంట్ ఇది. మరి వాళ్ళు మన చేతిలో తీసుకున్న పరిస్థితి కాదు ఇది. కాబట్టి ఈ కార్యక్రమాలు కూడా పోలీసు మీద నమ్మకంతో నేను మరి వాళ్ళు ముందు ఇవ్వడం కాబట్టి వారు సరైన న్యాయం చేసి ఆయన పట్టుకొని శిక్షిస్తారని చెప్పి కోరుతున్నాను.
సార్ సీఎంకి ఫిర్యాదు చేస్తారా?
ఆ పరిస్థితి కానీ పోలీసులు కానీ వెనుకాడు ఎడిగేసినా సరైన న్యాయం జరగకపోతే మేము ఒక వారం రోజుల పాటు వీక్షించి సీఎం గారి దృష్టిలో కూడా ఇక్కడ ఈ పరిస్థితి అంతా కూడా సీఎం గారి దృష్టిలో కూడా తీసుకెళ్ళి మరి వారి దృష్టిలో కూడా పెట్టి మాకు న్యాయం జరిగే వరకు కూడా పోరాడతాం.
Okay sir, thank you.